హాయ్ అండి, welcome back to my channel Anjana Masala. ఈరోజు మనం చేసుకునే స్వీట్ వచ్చేసి మడత కాజా అండి. ఈ కాజాని కమెంట్ బాక్స్లో కాజాని ఎలా చేయాలో చేసి చూపించమని కమెంట్లో అయితే పెట్టారు. అందుకోసమని ఈ కాజాని చూపిస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకు లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకే స్వీటు హాటు ఇంకా చేసి చూపించాలో కమెంట్లో పెడితే నేనైతే చూపించడానికి ట్రై చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. కేజీ మైదా పిండిని తీసుకుని ఇదిగోండి ఇలా గుంట కింద చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ ఒక చెంచా, డాల్డా, నీళ్లు పోసుకుని, నీళ్ళు ఎప్పుడైనా సరే కొంచెం కొంచెం పోసుకుని ఇదిగోండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలపాలండి, చపాతీ పిండిలా కలుపుకోవాలి. గుప్పుడు బిగించి ఇలాగా వేళ్ళతో పిండిని కలుపుతూ ఉంటే స్మూత్గా అవుతుందండి పిండి. ఈ పిండిని అరగంట పక్కన పెట్టేసుకోవాలి. అరగంట పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా పొడుగ్గా చేసుకుని పిండిని ఇలా చేత్తో అరచేత్తో ఇలా ఒత్తుకుంటూ ఉండాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మైదా పిండిని వేసుకుని చపాతీ కర్రతో ఇలా ముందుకి చపాతీలాగా అప్పడంలాగా ఇలా ముందుకి మైదా పిండి వేసుకుంటూ చేసుకుంటూ ఉండాలి. దీన్ని మైదా పిండి వేసుకోవాలండి, లేకపోతే చపాతీ కర్రకి ఆ పిండి అంటుకుపోతుంది. ఇలా సైడ్లు చాకుతో కోసేసి ఫుడ్ కలర్ ఆరెంజ్ రెడ్ అండి ఇది కలర్. ఈ కలర్ వేసుకుని పొడుగ్గా నీళ్ళు పోసుకుని ఇలా చేత్తో ఆ కలర్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు చూపిస్తున్నట్లుగా ఇలాగ చేయాలండి. ఇది చేయటం వల్ల కాజాకి మధ్యలో మనకు కలర్ కనపడుద్ది కదండి, అది ఈ కలరేనండి. ఇదిగోండి పైన మైదా పిండి వేసుకుని ఇట్లా అనాలి. ఇప్పుడైతే బియ్యం పిండి వేసుకోవాలండి, ఎందుకంటే పొరల పొరల కింద విడద్ది. నూనెలో వేసినప్పుడు పొరల కింద వస్తుంది కదండి కాజా, అందుకోసమని వేసుకోవాలి. చాకుతో ఈ చివరి భాగాన్ని ఇట్లా సన్నగా అనాలి. అన్న తర్వాత వేళ్ళతో దీన్ని ఇలాగా రోల్ కింద చేసుకోవాలండి పిండిని, అప్పడాన్ని ఇట్లా చేసుకుని ఈ ఈ మూల నుంచి ఆ మూల వరకు ఇట్లాగ రోల్ కింద చేసుకుని చేత్తో ఇలాగే చేసుకుంటూ ఉండాలండి దీన్ని. ఈ అప్పడాన్ని చేసుకోవటం వల్ల ఇట్లా రోల్గా చేసుకుని ఈ చివర ఇలాగా హెచ్చు తగ్గులు లేకుండా ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా లోపలికి జరపాలండి. జరిపిన తర్వాత ఇదిగోండి ఈ చివరన బాగా పలచగా ఉండాలండి. చివరికి వచ్చేటప్పటికి జాయింట్ చేస్తాం కదా, అందుకని నీళ్ళు పోసుకుని ఇట్లాగా చేత్తో అదంతా స్ప్రెడ్ చేయాలి. ఇట్లాగా ఇంటూలా రావాలండి అది. ఇట్లా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అది అతుక్కుపోతుంది, అందుకని తొందరగా అంటుకుంటుంది దానికి. ఇలా అంటుకున్న తర్వాత దీన్ని తీసుకుని ఇట్లా పిండేసుకుని చుట్టూ రోల్లా చుట్టేసాంగా చుట్టూరు ఇలాగ పిండి ఇలాగ దీనికి మనమైతే రాసుకోవాలండి. రాసేసి మూడు భాగాల కింద చాకు తీసుకుని కట్ చేసి ఇదిగోండి ఎట్లా చేసుకోవాలి దీన్ని. ఇట్లా చేసుకోవటం వల్ల ఈ కాజా మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు కాజాని అనే దాన్ని. అందుకోసమే ఇలా చేస్తున్నామండి. ఇదిగోండి చేత్తో ఇలాగ ఒత్తుకుని దీన్ని చాకు తీసుకుని మనకు కావాల్సిన సైజులో చాకు పెట్టి ఇలా కొయ్యాలండి. కింద వరకు కోసేయండి, జాయింట్ ఏమి ఉంచకండి. కింద కింద వరకు కంప్లీట్గా కోసేసుకోవాలి ఈ చాకుతో. కోసేసుకున్న తర్వాత మనం అప్పడాల కర్ర తీసుకుని ఒక నాలుగు కాజాలను అయితే తీసుకుని ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం ఈ అప్పడాల కర్రతో ముందు ఒక పక్క అప్పడాల కర్రతో చేసి లైట్గా రుద్దండి, కిందకు ఒత్తేయకండి ఆ కర్రతోను. ఇలా చేసుకున్న తర్వాత ఇంకో పక్కకు తీసి ఇలా విడివిడిగా తీసేయాలండి కాజాలన్నింటినీ. తీసేసి మనం ఒక ట్రై ఉంది కదండి, దాన్ని తిప్పి పెట్టుకుని ఆ ట్రై మీద వేసుకోవాలి. ఎందుకంటే నూనెలో వేసేటప్పుడు ట్రై అంచులు తగిలితే. ఇగోండి కాజాలు రెడీ. మనం తయారు చేసి పెట్టుకున్న పాకం. ఈ పాకం కోసం కేజీ మైదా పిండికి కేజీన్నర పంచదార అయితే కళాయిలో వేసుకుని నీళ్లు పంచదార ములిగేటట్టు వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని చెంచా పటికి అది దింపేశాక ఒక చెంచా యాలక్కాయ పొడి అయితే వేసుకుని ఇదిగోండి అప్పకెట్టి ఇలా తిప్పుకోవాలి. పాకం పది నిమిషాలు అయితే సరిపోతుందండి మనం కాజాలు వేసుకోవడానికి. ఓ వేడి అవసరంలా, ఇలా తీగ పాకం రావాలండి పాకం. నూనె హీట్ అయ్యాక స్వీట్కి వచ్చేసి నూనె హీట్ అవసరం లేదండి, లైట్గానే ఉండాలి. ఓ వేడి చేసేయకండి నూనె. నూనె హీట్ అయ్యాక ఇలా కాజాలన్నీ వేసుకుని ఈ అపతో అపకతో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా తిప్పుకున్నాక చూసుకుని తిప్పుకోండి.
ఇట్లాగైతే తిప్పాలండి. ఇది ఒక టెక్నిక్ అండి. ఎందుకంటే కిందకి పైకి అంతా తిరిగి నూనెలో అయితే ఏగుతాయి కాజాలు. అందుకని ఇట్లా తిప్పుకోవాలి. ఇవిగోండి, ఇంకా ఏగాలి, ఇంకా తిప్పుకుంటూ ఉండాలండి. ఈ అప్పక పెట్టి ఇలా తిప్పి కలర్ వచ్చేసాయి. కలర్ వచ్చాక వీటిని తీసేసి పాకంలో వేసేసుకుని పాకంలో ఇట్లా ముంచుకోవాలి వీటిని. పాకం మా కాజాలకి పట్టేటట్లుగా ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్లుగా అప్పక పెట్టి పాకంలోకి అయితే కాజాలని ఇట్లా ముంచాలండి. ముంచి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. అరగంట పోయాక బేషని తీసుకుని ఆ బేషనీలోకి ఆపకతో ఈ కాజాలను తీసి ఆ పాకం అంతా కిందకి దిగిపోవాలండి. దిగిపోయాక ప్లేట్లో వేసేసుకోవాలి ఈ కాజాలని. ఇవిగోండి, జ్యూసీ జ్యూసీగా ఉండే కాజాలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీకు ఏమన్నా స్వీట్ కానీ హాట్ కానీ కావాలంటే తయారు చేసి చూపించడానికి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చూపిస్తాను, ట్రై చేస్తాను. Thank you for watching. Bye.